మిత్ర సోదర బంధువులందరికీ డాక్టర్ jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము. మీ ప్రజెంటర్ జొగ్గారి తిరుపతి రెడ్డి. ఈ దినము మనము broader human population demography or broader human ecology concept కింద ఈ తెలుగు సిరీస్లో సిక్స్టీ సెవెన్ అరవై ఏడు పార్టులో ఈ టాపిక్ను డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. టాపిక్ పేరు ఏమిటి అంటే ఎయిట్ బిలియన్ ప్రపంచ జనాభా ఇప్పుడు ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యాక్చువల్గా ఎయిట్ పాయింట్ త్రీ, బ్రాడ్గా ఎయిట్ పెట్టాను. ఆరు ఖండాలు ఉన్నాయి. ఆరు ఉన్నాయా, ఏడు ఉన్నాయా, నాలుగు ఉన్నాయా, ఐదు ఉన్నాయా అని కొంచెం డిఫరెంట్, అది ఇంపార్టెంట్ కాదు. బ్రాడ్గా ఆరు ఖండాలు ఉన్నాయి. Eight billion global population on six continents. ఎలా బ్రాడ్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాము అనే కాన్సెప్ట్ మీకు ఈ దినము క్లియర్గా చెబుతాను. One minute, sixty six. ఈ సైట్ కూడా చూపించాలని ఇక్కడ మర్చిపోయాను పెట్టడము. యా, ఎక్స్క్యూజ్, ఇది ఎక్స్ప్లోర్ చేద్దాం తర్వాత. ఆ కాన్సెప్ట్ మనము ఈ దినం డిస్కస్ చేద్దాం, ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలని. ఎందుకంటే మీరు కాంటినెంట్స్ పైన, కంట్రీస్ పైన Population జనాభా ఈజీగా గుర్తుంటే కరెంట్ సోషియో పొలిటికల్ ఈవెంట్స్ని ఈజీగా గ్రాస్ప్ చేసుకోగలరు. వాటి వెనుక ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, కాజ్ అండ్ ఎఫెక్ట్ కూడా క్లారిటీ వస్తుంది అన్నమాట. ఇది తెలుగు సిరీస్లో ఇవన్నీ మీకు ఇక్కడ ఇండెక్స్ లాగా చూపిస్తున్నాను. సిక్స్టీ సెవెన్లో human ecology or human demography population కింద ఎయిట్ బిలియన్ ప్రపంచం జనాభా, ఆరు ఖండాలు. ఇంతకుముందు సిరీస్ అది. ఇవన్నీ నేను South Asia maps J Reddy education ఛానల్లో పొందుపరిచాను, మీరు వీక్షించవచ్చు. ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని కాంటినెంట్లు ఉన్నాయంటే ఇప్పుడు ఆరు తీసుకుందాం, ఇక్కడ సరిపోతాయి. ఆరు ఎట్లా ఉంటాయంటే ఇది OLD World కదా, అది మూడు ఉంటాయి అన్నమాట. యూరోప్, ఆఫ్రికా, ఏషియా. దాన్ని ఇంతకుముందు యూరాఫ్రేషియా అనేవారు. OLD World హిస్టారికల్గా ఈ ల్యాండ్ అందరికీ తెలుసు అన్నమాట. fifteen hundred ఆ ప్రాంతంలో CE ఆ ప్రాంతంలో సామాన్య శకంలో అట్లాంటిక్ నావిగేషన్ ఆ టైంలో ఈ మూడు కాంటినెంట్లు కనుక్కున్నారు. ఇక్కడ రెండు చూపించాను, రెండు అమెరికాలు, Australia కూడా ఇక్కడ చూపించాను ఈజీగా. NEW World లాగా New World, two Americas, Australia, old world అనమాట.
ఇది ఆరు కాంటినెంట్లు ఉన్నాయి కదా, ఎనిమిది బిలియన్ Population ఉంది అన్నమాట. ఎనిమిది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఇక్కడ సున్నా పెట్టా కదా, ఇంకొక సున్నా పెడితే గ్లోబ్ కదా, ఇది స్పియర్ లాగా ఉంటుంది కదా, ఎయిట్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే యాక్చువల్గా ఇప్పుడు eight point three billions. Billions అంటే ఏంటంటే మిలియను, బిలియను, ట్రిలియను, అది ఆ మాత్రం చాలు. ఇక్కడ మిలియన్లో ఆరు సున్నాలు ఉంటాయి, అంటే ల్యాక్ కంటే ఎక్కువ, ల్యాక్లో ఐదు ఉంటాయి. తర్వాత మిలియన్లో సిక్స్ ఉంటే క్రోర్లో సెవెన్ ఉంటాయి. నెక్స్ట్ బిలియన్లో నైన్ ఉంటాయి, ట్రిలియన్లో ట్వెల్వ్ ఉంటాయి. సిక్స్ నైన్ ట్వెల్వ్ గుర్తుపెట్టుకోండి. ఎక్కువ Population బిలియన్స్లో మిలియన్స్లో చెప్తుంటారు. ఇది బ్రాడన్గా మీకు చెప్పాను. ఇప్పుడు టూ అమెరికాస్లో ఎలా గుర్తుపెట్టుకున్నారంటే లేటెస్ట్గా డిస్కవరీ చేశారు, అక్కడ Population కొంచెం తక్కువ ఉంది అనుకుంటే వన్ అనుకోవచ్చు, వన్ బిలియన్ పీపుల్ ఉంటారు. ఇక్కడేమో దాదాపు ఫోర్ ఫిఫ్టీ ఉంటే ఇక్కడ ఫైవ్ ఫిఫ్టీ ఉండొచ్చు. అమెరికాలోనే దాదాపు త్రీ ఫిఫ్టీ ఉంటారు, మెక్సికోలో వన్ ట్వంటీ ఉంటారు, కెనడాలో దాదాపు ఫార్టీ ఉంటారు. కాబట్టి ఇది వన్ లాగా రౌండ్ అప్ చేయొచ్చు. Australia కూడా దాదాపు ఇక్కడే కలిపాను అనమాట, అది కూడా పెద్దగా ఉండదు కాబట్టి బ్రాడ్గా వన్ బిలియన్ పీపుల్ అన్నారు కదా. నెక్స్ట్ యూరోప్ అండ్ ఆఫ్రికా వెళ్తే జిబ్రాల్టర్ స్ట్రైట్ ఒక టెన్ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి ఒకటిలాగా కలిపి రెండు పెట్టాను, టూ మిలియన్స్ టూ బిలియన్స్ ఉంటారు. ఎట్లుంటారంటే అందులోకి సెవెన్ హండ్రెడ్ పెట్టుకుంటే ఇక్కడ థర్టీన్ హండ్రెడ్ బ్రాడ్గా సెవెంటీన్ ప్లస్ థర్టీన్ అయితే ట్వంటీ అవుతుంది కదా, టూ లాగా. ఇక్కడ seven hundred millions thirteen hundred అంటే టూ బిలియన్. ఇక్కడ ఒకటైంది, జంప్ అయిపోతే అట్లాంటిక్ నుంచి టూ అయిపోయింది కదా. చైనా ఇండియా యూనిక్ అనమాట, ఎక్సెస్ Population ఉంటుంది. ఇక్కడ బ్రాడర్ ఇండియా అంటే నేను across the Radcliffe line తీసుకున్నాను. ఈస్ట్ పూర్బీ పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ పాకిస్తాన్, మగ్రబీ పాకిస్తాన్, మష్రికీ పాకిస్తాన్ లాగా అది కలిపాను బ్రాడ్గా. అది తీసేస్తే రెస్ట్ ఆఫ్ the Asia ఇదంతా టూ బిలియన్ ఉంటుంది. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉంది, జస్ట్ రెండు అట్లే పెట్టేసి తర్వాత మూడు పెట్టేద్దాం. అప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ ఇప్పుడు ఇండియాలో ఉన్నారు, ఫోర్టీన్ హండ్రెడ్ చైనాలో ఉన్నారు, దాదాపు టూ ఫిఫ్టీ పాకిస్తాన్లో ఉంటారు, దాదాపు వన్ ఫిఫ్టీ బంగ్లాదేశ్లో ఉంటారు. అంటే ఎన్ని కలిపితే దాదాపు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లాగా తీసుకుంటే బ్రాడ్గా త్రీ బిలియన్ అవుతుంది అనమాట. త్రీ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఎయిట్. ఈజీగా గుర్తుంది కదా. అమెరికాలో స్టార్ట్ కాండి, OLD World న్యూ వరల్డ్లో స్టార్ట్ అయితే ఒకటి అనుకుంటే అట్లాంటిక్ మనం క్రాస్ చేస్తే ఇమీడియట్గా యూరోప్ ఆఫ్రికా వస్తాయి కదా, రెండు అనుకుంటే అడ్జాయినింగ్ మరీ వెళ్తే ఇండియా చైనా తీసేస్తే రెండు అవుతాయి అన్నమాట. India China Pakistan Bangladesh South Asia ప్రాంతంలో ఎక్కువ కాబట్టి త్రీ అంటాయి. Six continents ఎయిట్ బిలియన్ పీపుల్ని ఎలా యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ చేశామో ఇక్కడ మీకు క్లారిటీ వచ్చింది. ఇక్కడ మీకు ఓవరాల్గా క్రోనాలజీ ఇస్తున్న కాలమానము zero C E round about two fifty million people estimated population. ఇది మిలియన్స్లో. Fifteen hundred navigation, Atlantic navigation crossing, discovery of the old world new world జరిగింది కదా కొలంబస్ ఇల్లంతా. అప్పుడు ఈజీగా fifteen hundred అనుకుంటే సిఈ ఇది five hundred అనమాట. ఒకటి తీసేస్తే five hundred మిలియన్ పీపుల్ రఫ్గా ఉన్నారు. Eighteen eight world war one sorry battle of Waterloo లేకపోతే థర్డ్ మరాఠా వార్ టైంలో థౌజండ్ అయ్యారు, దాన్ని అంటే వన్ బిలియన్ అయ్యారు. వరల్డ్ వార్ టూ అంటే వరల్డ్ వార్ వన్ ఎండ్ అయ్యాక టూ బిలియన్ అయ్యారు. ఫోర్ నిక్సన్ మరణించారు అంటే దాదాపు ఎమర్జెన్సీ టైం ఆ ప్రాంతంలో ఇందిరాజీ ఉన్నప్పుడు ఫోర్ బిలియన్ అయ్యారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి సెకండ్ థర్డ్ టర్మ్ ట్రాన్సిషన్లో ఎయిట్ బిలియన్ లాగా అయ్యారు అన్నమాట. Point five one two four eight. దాని ఎలా జరిగింది అంటే ఇకలాజికల్గా టేక్ ఓవర్ జరిగింది. డిస్కవరీ నావిగేషన్ తర్వాత స్టీమ్ ఇంజిన్ కనిపెట్టారు సెవెంటీన్ సెవెంటీ సిక్స్ ఆ ప్రాంతంలో. తర్వాత railway line development, drawing down of the coal, natural gas, oil, petroleum resources, normal human being, Homo sapiens, Homo colossus ఎలా అయ్యారు, ఎక్స్టెన్సివ్ రిసోర్స్ కన్జ్యూమర్, ఆ కాన్సెప్ట్లని ఇందులో ఇమిడి ఉన్నాయి. హోమో సాపియన్స్, హోమో కొలాసస్ అంటే resource consuming and normal human being concept నేను వేరే చోట డిస్కస్ చేశాను. Even the current concept of the issue in Telugu states, so many people going and studying abroad, all waiting for this H one F one O P T visa, ఇవన్నీ all related with the population in United States. Seventeen seventy six వాళ్ళు ఇండిపెండెన్స్ టైంలో టూ మిలియన్సే ఉన్నారు, ఇప్పుడు త్రీ ఫిఫ్టీ ఉన్నారు. వాళ్ళు హోమో కొలాసల్స్, వాళ్ళకి రిసోర్సెస్ సరిపోవడం లేదు. రిసోర్సెస్ అంటే ఇండైరెక్ట్గా జాబ్ మ్యాపింగ్, ఎంప్లాయ్మెంట్ మ్యాపింగ్, అక్కడ క్రంచ్ ఉంది. అది సిమ్టమ్ మాత్రమే, రూట్ కాజ్ కాదు. కాబట్టి ఫారినర్స్ ఇమిగ్రేషన్ వాళ్ళు కట్టేలు చేస్తున్నారు. దాన్ని ఇక్కడ మీకు ఒక సిమిలీ ప్రకారము, అలంకార ప్రకారంగా చెప్పాను ఒక పాట పెట్టి. పార్ట్ టెన్లో చూడండి. ఈ కాన్సెప్ట్ ఎందుకు జరుగుతుంది, ఇది take over, draw down, carrying capacity అది లేదు కాబట్టి ఇప్పుడు ప్రపంచంలో సమస్యలు వస్తున్నాయి. ఇది ఎందుకు వస్తున్నాయంటే హ్యూమన్ నంబర్స్ ఎనార్మస్గా పెరిగిపోయాయి అని మనం అర్థం చేసుకోవాలి. బ్రాడ్గా మనం ఏం అర్థం చేసుకున్నాము, ఎన్ని కాంటినెంట్లు ఉన్నాయి ప్రపంచంలో అంటే ఇది వరల్డ్ వరల్డ్ కదా, మూడు ఉన్నాయి ఇక్కడ. ఇది ఈజీ, యూరోప్, ఆఫ్రికా, ఏషియా కదా. తర్వాత NEW World కనుక్కున్నారు కదా, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ Australia ఉంటుంది అనమాట, ఆస్ట్రేలియా. ఆరు కాంటినెంట్లు ఉన్నాయి. కింద కాంటినెంట్ అంటార్కిటికాను మనం ఇగ్నోర్ చేసాం అన్నమాట బ్రాడర్ కోసం. ఇది సున్నా అనుకుంటే ఇంకొక సున్నా పెట్టుకుంటే స్పియర్ ఎయిట్ అవుతాయి. ఎయిట్ బిలియన్ పీపుల్ ప్లానెట్ ఎర్త్లో ఉన్నారని రఫ్గా చెప్పాము, ఎయిట్ పాయింట్ ఎయిట్ త్రీ.
అందులో NEW World కాబట్టి ఒకటితో స్టార్ట్ అయ్యాము. అట్లాంటి క్రాస్ చేస్తే రెండుతో అయ్యామన్నమాట. అంటే ఇక్కడ సెవెన్ హండ్రెడ్కి thirteen hundred two billion. Next next ఏషియాలో రెస్ట్ ఆఫ్ చైనా ఇండియా ఎంత ఉన్నారు? టూ బిలియనే అన్నాము, టూ టూ ఫోర్ కాబట్టి ఇక్కడ త్రీ ఉంటారు అనమాట. త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ అయ్యారు అనమాట. ఎలా కాంటినెంట్స్ ఎంత అంటే ఇక్కడ చూపించాను క్లారిటీ క్లియర్గా ఆ Population ఎంత ఉందని ఇక్కడ చూపిస్తున్నారు. కాంటినెంట్స్ చూడండి, ఇక్కడ Population ట్వంటీ ట్వంటీ వన్ అంటే ఇది సెవెన్ పాయింట్ నైన్ బిలియన్ అంటున్నారు. మిలియన్ అంటే ఎయిట్ బిలియన్ సెవెన్, ఇది మిలియన్స్లో అది బిలియన్స్లో కన్వర్ట్ చేసుకుంటే అనమాట. యూరోప్, ఆఫ్రికా, ఏషియా చెప్తున్నారు. అమెరికాలో వన్ బిలియన్ అని చెప్తున్నారు. ఇక ఓషియన్ అంటే Australia లో అలాగే చెప్తున్నారు, తక్కువ ఫార్టీ ఫోర్ మిలియన్సే. ఇక్కడ కొంచెం క్లారిటీ వస్తే ఆ ఎయిట్ను సెవెన్ పాయింట్ నైన్ అంటే ఎయిట్ పెట్టుకుంటే ఇది ఏషియాలో దాదాపు ఫోర్ పాయింట్ సెవెన్, ఆఫ్రికాలో ఇక్కడ one point three billion, Europe seven hundred. దాన్ని నేను రెండు రెండుగా చేశాను బ్రాడ్గా. నార్త్ అమెరికాలో ఇది సిక్స్ హండ్రెడ్ అనుకుంటే ఇది ఫోర్ హండ్రెడ్ అనుకుంటే థౌజండ్ అవుతుంది కదా, అంటే వన్ బిలియన్ చేశాను. ఓషియన్ అని అక్కడిక్కడ అడ్జస్ట్ చేశాము. అది బ్రాడ్గా మీరు ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలనే కాన్సెప్ట్ కింద, అంటే ఎయిట్ బిలియన్ పీపుల్ను ఆరు కాంటినెంట్లో ఎలా అకామిడేట్ చేస్తాము? One billion, two billion, two billion, three billion, eight billion ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనము బ్రిటిష్ ఇండియా ప్రీ పార్టిషన్ టైంలో ఎన్ని ప్రెసిడెన్సీలు ఉన్నాయి, ప్రెసిడెన్సీ, స్టేట్, ప్రావిన్సెస్ బ్రాడ్గా నేను జనరలైజ్ చేశాను. అది మీరు క్లారిటీ వస్తే నెక్స్ట్ పార్టీషన్ కాన్సెప్ట్స్ అవన్నీ చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. దాన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను నెక్స్ట్ ప్రజెంటేషన్లో. ఈ యొక్క Population, demography, మానవ జనాభా ఎయిట్ బిలియన్ అంటే eight hundred crores, eight thousand million మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తూ ఈ యొక్క వీడియోను ఇప్పటితో ముగిస్తూ ఉన్నాను. భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps, J Reddy education channel.